ఒక అడవిలో వృద్ధ దంపతులైన ముసలి దంపతులకు చాలా సంవత్సరాలు గడిచిపోయినా సంతానం కలగలేదు. ఇద్దరూ చాలా చాలా కఠోర తపస్సు చేసిన తర్వాత చాలా సంవత్సరాలకు వారికి సంతానం కలిగింది. వారికి ఒక చక్కని కుమారుడు జన్మించాడు. అతడికి శ్రవణుడు అని పేరు పెట్టారు. అతను వారికి లేక లేక పుట్టిన సంతానం కదా, అందుకే అతనికి చాలా విద్యాబుద్ధులతో పాటు చాలా విలువిద్యలు కూడా నేర్పించారు. ఇక శ్రవణుడికి 16 సంవత్సరాలు వచ్చేసరికి అతని తల్లిదండ్రులు వృద్ధులైపోయారు. వారికి బలం తగ్గింది, నడక తగ్గింది, చూస్తుండగానే కనుచూపు పోయింది. ఇద్దరు గుడ్డివాళ్ళైపోయారు. ఇప్పుడు ఆ తల్లిదండ్రులని శ్రవణుడే దగ్గరుండి చూసుకోవాలి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం కావాలన్నా శ్రవణుడే దగ్గరుండి చూసుకోవాలి. శ్రవణుడు చాలా మంచివాడు. వృద్ధ తల్లిదండ్రుల బాధను అర్థం చేసుకున్నాడు. కాబట్టి తల్లిని తండ్రిని కంటికి రెప్పలాగా చూసుకునేవాడు. అయితే ఒక రోజున శ్రవణుడి తల్లిదండ్రులకు ఒక కోరిక కలిగింది. కాశీకి పోవాలి, గంగలో స్నానం చేయాలి, వీలైతే అక్కడే ఉండిపోవాలి అని. ఆ రోజుల్లో కాశీకి వెళ్ళడం అనేది చాలా పెద్ద పని. రవాణా సౌకర్యాలు ఉండేది కాదు. దారి కఠినంగా ఉండేది. అనేక అడవులు, నదులు దాటుకొని వెళ్ళాల్సి వచ్చేది. వాళ్ళ ముసలి వాళ్ళు, పైగా నడవలేరు, పైగా చూపు కూడా లేదు. వాళ్ళని కాశీకి చేర్చడం అనేది శ్రవణుడికి చాలా కష్టమైన పని. అయినా శ్రవణుడు వాళ్ళ మాటను కాదనలేదు. ఎలాగైనా సరే వాళ్ళ కోరికని నెరవేర్చాలి అనుకున్నాడు. కావడిని ఒకదాన్ని తయారు చేసుకున్నాడు. ఆ కావడిలో అమ్మా నాన్నను చెరొక వైపు కూర్చోబెట్టుకుని కావడిని మోసుకుంటూ కాలినడకన ప్రయాణం కొనసాగించాడు. ఎండను, వానను, శ్రమను, అలసటను దేనిని లెక్క చేయలేదు. తల్లి తండ్రి కోరికను నెరవేర్చాలన్నదే అతని సంకల్పం. అలా బయలుదేరి నడుచుకుంటూ నడుచుకుంటూ అయోధ్యాపురి రాజ్యానికి సమీపంలో ఉన్న అడవిలోకి ప్రవేశించాడు. మధ్యాహ్నం అయింది. ఎండ నడినెత్తి మీద ఉంది. శ్రవణుడి తల్లిదండ్రికి దాహం వేసింది. వారు ఎక్కడైనా కాస్త మంచినీళ్ళు దొరుకుతాయేమో చూడు నాయనా అన్నారు. అప్పుడు శ్రవణుడు సరేనని వాళ్ళని తీసుకొస్తున్న కావడిని కింద దించి ఒక సొరకాయ బుర్రను చేతబట్టుకొని నీటిని వెతుక్కుంటూ బయలుదేరాడు. దగ్గరలో ఒక సరస్సు కనబడింది. ఆ సరస్సులో నీళ్లు తేటగా ఉన్నాయి. శ్రవణుడు కిందకి వంగి మోకాళ్ళ మీద కూర్చొని సరస్సులోని నీళ్లను సొరకాయ బుర్రలోకి నింపడం ప్రారంభించాడు. సరస్సులోని నీళ్లు సొరకాయ బుర్రలోకి పోతుంటే నీళ్లు బుడుగు బుడుగు అని శబ్దం చేస్తున్నాయి. సరిగ్గా అదే సమయానికి వేటాడుతూ వచ్చాడు అయోధ్య రాజు దశరథుడు. దశరథుడు అప్పటికింకా కుర్రవాడు. శబ్దభేరి అనే విద్యను సాధన చేస్తున్నాడు. అంటే శబ్దం ఎటువైపు నుండి వస్తుందో అటువైపు నుండి బాణం వదలడము. దీన్ని శబ్దభేరి అంటారు.
దశరథుడికి శ్రవణుడు కనిపించలేదు. కానీ బుడుగు బుడుగుమని శబ్దం వినిపించింది. జంతువు ఏదో నీళ్లు తాగుతున్నదని భావించి అటువైపు బాణం గురిపెట్టి వదిలాడు దశరథ మహారాజు. నేరుగా ఆ బాణం వెళ్ళి శ్రవణుడి గుండెకు గుచ్చుకుంది. హా అని అరిచి కింద పడిపోయాడు శ్రవణుడు. అతను చనిపోబోతున్నానన్న సంగతి శ్రవణుడికి అర్థమైంది. అతను చనిపోయినా పర్లేదు, కానీ తన తల్లిదండ్రులు వృద్ధులు, కళ్ళు లేని వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటి, తర్వాత వాళ్లకు దిక్కెవరు అని ఆలోచనతోనే కళ్ళు భారంగా మూసుకుపోతున్నాయి. శ్రవణుడి అరుపును వినగానే దశరథుడి గుండెలు గుబెల్లుమన్నాయి. గబగబా పరిగెత్తుకుంటూ వచ్చాడు. కిందపడి కొట్టుకుంటున్న శ్రవణుడిని చూసి కన్నీరు పెట్టుకున్నాడు. శ్రవణుడిని ఒడిలోకి తీసుకొని ప్రథమ చికిత్స చేసేందుకు ప్రయత్నించాడు. దశరథ మహారాజు శ్రవణుడిని నన్ను క్షమించు, శబ్దం విని ఏదో జంతువు అనుకున్నాను అని పదే పదే వేడుకున్నాడు. ప్రాణాలు పోతున్నప్పటికీ శ్రవణుడు దశరథ మహారాజుని ఊరడించాడు. కానీ అతని మీద కోపగించుకోలేదు. మా అమ్మా నాన్నలు గుడ్డివాళ్ళు, ముసలివాళ్ళు, పైగా వాళ్ళకి దాహం వేస్తున్నది. నన్ను చూస్తే నా ప్రాణాలు నిలబడేట్టు లేవు. ఇక మీద నా తల్లిదండ్రులు ఎలా బతుకుతారో అనే బాధే ఉన్నది అని అన్నాడు శ్రవణుడు. నీ తల్లిదండ్రుల గురించి మర్చిపో, వాళ్ళ బాధ్యత నాది. ముందు నీ గాయం మాననివ్వు అన్నాడు దశరథుడు. శ్రావణుడు నవ్వి, ఇంకో 2 క్షణాల్లో నా ప్రాణం పోబోతుంది. నా బాధంతా నా ప్రాణం పోయే ముందు ఈ బాణాన్ని లాగితే నేను కొంచెం సుఖంగా ప్రాణాన్ని వదిలేస్తాను. ఆ తర్వాత నా తల్లిదండ్రులు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వారికి కాసిన్ని నీళ్ళిచ్చి వారి దాహాన్ని తీర్చండి. ఆ తర్వాత విధి ఎలా జరగనుంటే అలాగే జరుగుతుంది అన్నాడు. వెంటనే దశరథ మహారాజు శ్రవణుడి బాణాన్ని లాగేశాడు. ఆ తర్వాత శ్రవణుడు కన్నుమూశాడు. దశరథ మహారాజు తల వాల్చుకొని కన్నీరు మున్నీరుగా ఏడ్చాడు. ఆ తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి శ్రవణుడి శరీరాన్ని అక్కడే వదిలేసి సొరకాయ బుర్రలో నీరు పట్టుకొని శ్రవణుడి తల్లిదండ్రుల దగ్గరికి వచ్చాడు. అడుగుల శబ్దం వినబడగానే శ్రవణుడి తండ్రి, నాయనా శ్రవణ, ఎందుకింత ఆలస్యమైందిరా అని అడిగాడు. ఇవి మా శ్రవణుడి అడుగుల శబ్దం కాదు. ఎవరు నువ్వు? ఎవరివి అడుగుల శబ్దం అని అడిగింది శ్రవణుడి తల్లి. నమస్కారం తల్లి, నా పేరు దశరథుడు. మీకు ఈ నీళ్ళివ్వమని మీ అబ్బాయి పంపాడు అన్నాడు. వాడేడి? వాడెందుకు రాలేదు? వాడికి ఏమైంది అని అడిగింది శ్రవణుడి తల్లి అనుమానంగా. దశరథుడు బదులు పలకకుండా సొరకాయ బుర్రను అందించబోయాడు. మా వాడు రావాలి, వాడెందుకు రాలేదు? వాడికి ఏమైంది? నిజం చెప్పు, నువ్వే ఏదో చేశావు కదూ వాడిని అని ఊగిపోయాడు శ్రవణుడి తండ్రి. ఇక చేసేదేమీ లేక జరిగిందంతా చెప్పాడు దశరథ మహారాజు. శ్రవణుడి తల్లిదండ్రులు విపరీతంగా ఏడ్చారు. అమాయకుడైన మా కుమారుడిని మా నుండి దూరం చేశావు రాజా. ఈ పాపం ఊరికే పోదు. నువ్వు కూడా పుత్రశోకంతో మరణిస్తావు.
నీ కొడుకు కూడా నీ నుండి దూరం అవుతుంటే ఆ బాధని భరించలేక నీ గుండె ఆగిపోతుంది. పుత్రశోకం ఎలా ఉంటుందో అప్పుడు కానీ నీకు అర్థం కాదు అని శపించారు. దశరథుడు ఎంత శాంతపరచాలని ప్రయత్నించినా వారు శాంతించలేదు. కాసేపటి వరకు గుండెలు పగిలేలా ఏడ్చి ఏడ్చి గుండె పగిలి చనిపోయారు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, దాని పర్యవసానం మనం అనుభవించక తప్పదు. తన తప్పును గుర్తించిన దశరథుడు శ్రవణుడికి అతని తల్లిదండ్రులకు అంతిమ సంస్కారాలు జరిపించి బరువెక్కిన హృదయంతో రాజధానికి చేరుకున్నాడు. ఆ తర్వాత చాలా సంవత్సరాలకు గాని అతనికి పిల్లలు పుట్టలేదు. చాలా సంవత్సరాల తర్వాత లేకలేక పుట్టిన శ్రీరాముడి మీద విపరీతమైన ఇష్టాన్ని పెంచుకున్నాడు. రాముడి పెద్దయిన తర్వాత రాముడు, సీత, లక్ష్మణుడు అడవికి వెళ్తుంటే ఆ బాధను భరించలేక గుండె ఆగి చనిపోయాడు దశరథుడు. చిన్నప్పుడు మనల్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ పెంచి పెద్ద చేస్తారు అమ్మా నాన్నలు. మనం పెద్ద అయ్యేసరికి వాళ్ళేమో వృద్ధులైపోతారు. క్రమంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేనంత బలహీనులైపోతారు. అలాంటప్పుడు వాళ్ళని కనిపెట్టుకుని ఉండడం, వాళ్ళ ఇష్టాలను గమనించుకుని మెలగటం, వాళ్ళకి కష్టం కలగకుండా చూసుకోవడం మన బాధ్యత. అదే ధర్మం అని చెబుతుంది ఈ శ్రవణుడి కథ. ఈ కాలంలో అందరూ వర్క్ బిజీతో తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో ఉంచుతున్నారు. వారి బాగోగులు చూసుకోవడానికి కూడా వారికి టైం ఉండట్లేదు. అలాంటి వారు ఆలోచించడానికి ఈ శ్రవణుడి కథ ఒక ఆదర్శం.